Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా చేస్తే చపాతీలోకైనా, రైస్లోకైనా, రోటీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం చెక్క, లవంగా, యాలకులు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐదు వరకు కాజును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని సన్నగా తరుక్కుని యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పండిన టమాటా ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా ఆయిల్లో వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గసగసాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని. తర్వాత అదే కడాయిలోకి ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ప్యూరీ మొత్తం ఆయిల్లో ఉడికించుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనకి బాగా ఉడికిపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ గ్రేవీ ఇలా ఉడకాలంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి, పచ్చివాసన పోతుంది మొత్తం. ఇలా కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పీసెస్ మొత్తాన్ని బాగా కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసం. తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ వచ్చేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకి కొంచెం కొంచెంగా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో కసూరి మేతిని కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనాని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకి ఈ విధంగా పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching.